హలో వన్ నా పేరు డాక్టర్ యష్వి బోడిచర్లా కన్సల్టెంట్ డాక్టర్ పిడికేస్తుంది బట్టి ఈ రోజు కామన్ టాపిక్ తెలిసిపోతుంది అదేంటంటే ఫెటైల్ విండో చాలా మందికి డౌట్ గా ఉంటుంది ఏ టైంలో కన్సీవ్ అవ్వాలి ఎప్పుడు నేచురల్ చేయాలి ఎలా ప్లాన్ చేయాలి ఎలా మన పీరియడ్స్ ట్రేస్ చేసుకోవాలని చాలా మందికి డౌట్ గా ఉంటుంది ఆ డౌట్స్ ఈ రోజు మనం క్లియర్ చేసుకుందాం వాట్ ఈస్ ఓవ్లేషన్ ఓవ్లేషన్ అంటే ఎగ్ రిలీజ్ అవడం ప్రతి మహిళలో పీరియడ్స్ సమయంలో ఒక ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది ఆ ఎగ్ ఒక లైఫ్ స్పాన్ వచ్చేసి ట్వెల్వ్ అవర్స్ మాత్రమే దాంతో పాటుగా ఎగ్ అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటే నార్మల్గా రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు నెక్స్ట్ పీరియడ్ స్టార్ట్ అయ్యే ట్వల్వ్ టు ఫోర్టీన్ డేస్ మధ్యలో ఎగ్ అనేది రిలీజ్ అవుతుంటుంది ఫోర్టీన్ డేస్ కి ఎగ్ రిలీజ్ చెప్తూ చెప్తుంటారు ఈ ఎగ్ రిలీజ్ అయ్యే సైకిల్ మనం ఓవలేషన్ అంటూ ఉంటాం ఈ టైం లో కనుక ఇంటర్ కోర్స్ వాళ్ళకి ఎగ్ ప్రాపర్ గా హెల్దీగా ఉంటుంది దాంతో పాటుగా ఫెర్టిలైజేషన్ రావడానికి ప్రెగ్నెన్సీ రావడానికి పాజిబిలిటీ ఎక్కువగా ఉంటుంది మనం ఎలా ట్రేస్ చేసుకోవాలో ఎగ్ రిలీజ్ అయ్యే దాన్ని మనం తెలుసుకుందాం ఈ ఎగ్ రిలీజ్ అయ్యే టైం లో కూడా మనకి బాడీ మనకు కొన్ని ఇండికేషన్స్ ఇస్తుంది అనమాట ఆ ఇండికేషన్స్ ఏంటంటే పెయిన్ అనేది కనిపిస్తుంది ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో ఒక స్లైట్ గా పెయిన్ అనేది కనిపిస్తుంది ఆ మనం పెయిన్స్ మధ్య పెయిన్ అంటుంటాం ఇంకా దాంతో పాటుగా మన బ్రెస్ట్ అనేది టెండర్నెస్ గా ఉంటుంది కొంచెం ఉబ్బినట్టు అనిపించడం లేదంటే టచ్ చేస్తే టెండర్ గా అనిపించడం అనేది కనిపిస్తుంది ఇంకా వాళ్ళకి కడుపుబ్రంగా అనిపించడం లేదంటే తిన్న ఆహారం మారకపోవడం ఇవన్నీ మనం ఓవలేషన్ టైంలో చూస్తుంటాం ఇంకా దాంతో పాటు మెయిన్ గా వచ్చేసి మూడ్ చింగ్స్ వస్తుంటాయి ఇంకా ఆ టైంలో లో వాళ్ళకి బాడీ టెంపరేచర్ అనేది పెరిగిపోతూ ఉంటుంది నార్మల్ గా డైలీ టెంపరేచర్ కన్నా కూడా ఈ ఓవలేషన్ టైంలో మన బాడీ టెంపరేచర్ అనేది కొంతవరకు పెరుగుతుంది ఇంకా వెజన నుంచి ఫ్లూయిడ్ అనేది లీక్ అవుతూ ఉంటుంది నార్మల్ గా పీరియడ్ సమయంలో పీరియడ్ కి ముందు పీరియడ్ తర్వాత వెజన నుంచి ఫ్లూయిడ్ అనేది కొంచెం థిక్ గా అనిపిస్తుంది బట్ ఈ టైం టైంలో ఆ వ్యజనం లిక్విడ్ ఎలా ఉంటుంది అంటే తెల్లగా ఉంటుంది ఇంకా దాంతో పాటుగా స్టిచ్గా వాటరీగా సాయింట రబ్బరిగా అనిపిస్తుంది దీన్ని బేస్ చేసుకొని కూడా మనకి ఎగ్జిక్ మనం తెలుసుకోవచ్చు అదే విధంగా ఒక్కోసారి కొంతమంది లైట్ గా స్పాటింగ్ కూడా కనిపిస్తూ ఉంటుంది ఎగ్ రిలీజ్ లో ఇవన్నీ బేస్ చేసుకుని వాళ్ళకి ఎగ్ రిలీజ్ తెలుసుకోవచ్చు ఇది తెలుసుకోవాలంటే కొన్ని మంత్స్ పాటు వాళ్ళు కొన్ని మెథడ్స్ ని ఫాలో అవుతూ ఉండాలి కొన్ని మంత్స్ పాటు వాళ్ళ పీరియడ్ సైకిల్ వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకోవడం వల్ల ఈ ఓల్డేషన్ టైం ని ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవచ్చు ఇప్పుడు ఎలా ట్రెస్ చేసుకోవాలి ఈ అంటే మెయిన్ గా వచ్చేసి దీనికి చాలా మెథడ్స్ ఉన్నాయి అందులో మెయిన్ గా వచ్చేసి అందులో మెయిన్ గా వచ్చేసి మెన్షువల్ ట్రాకింగ్ అంటాం ఆర్ క్యాలెండర్ మెథడ్ అంటాం సపోజ్ పీరియడ్స్ రెగ్యులర్ గా ఉన్నాయనుకోండి వాళ్ళకి ఆ సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ నుంచి కూడా వాళ్ళ పీరియడ్స్ ని ఎంత డ్యూరేషన్ వస్తుంది బ్లీడింగ్ అనేది ఇంకా దాంతో పాటుగా పీరియడ్స్ అనేటివి ఎన్ని మంత్స్కి వస్తున్నాయి ఎంత డ్యూరేషన్ లాంగ్ గ్యాప్ ఉంది థర్టీ డేస్ సైకిల్ ఉందా ఎంత ట్వంటీ ఎయిట్ డేస్ సైకిల్ ఉందో కూడా వాళ్ళు క్యాలెండర్ ని యూజ్ చేసి మార్క్ చేసుకుంటూ ఉండాలి ఇంకా అదే విధంగా సర్వైకల్ మ్యూకస్ ని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి ప్రతిరోజు గర్భాశయ వచ్చే ఆ డిశ్చార్జ్ ని కూడా నోటీస్ చేస్తూ ఉండాలి సపోజ్ ఓవేషన్ టైంలో ఈ గర్భాశయ డిశ్చార్జ్ అనేది తెల్లగా స్టిచ్ గా గా కనిపిస్తుంది ఆ టైం ని మనం ఎవ్రీ మంత్ మార్క్ చేస్తూ ఉండాలి ఇంకా దాంతో పాటు బాడీ టెంపరేచర్ కూడా వాళ్ళు మార్క్ చేస్తూ ఉండాలి ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ అదే టైమ్ లోనే టెంపరేచర్ ని నోటీస్ చేయడం మంచిది దాట్టు ఒక టెంపరేచర్ ఆపరేటర్స్ యూజ్ చేస్తుండాలి ఇలా రెగ్యులర్ గా నోటీస్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఈ ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో స్టైట్ గా ఇంక్రీస్ కనిపిస్తుంది ఇంక్రీజ్ అయిన టెంపరేచర్ ని ఆ టైం ఆ డేట్ ని వాళ్ళు నోటీస్ చేసుకుంటూ ఉండాలి దాంతో పాటు కూడా కొన్ని ప్రొడక్షన్ కిట్స్ ఉంటాయి ఎలా ప్రెగ్నెన్సీ కిట్స్ ఎలా ఉంటాయో అదే విధంగా ఓవలేషన్ కిట్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి మార్కెట్ లో ఈ కిట్స్ యూస్ చేసుకుని వాళ్ళు యూరిన్ టెస్ట్ చేసుకోవడం వల్ల సపోజ్ ఈ కిట్ లో వాళ్ళకి ఇలా టూ కనిపించాయి అనుకోండి దాని ద్వారా వాళ్ళకి ఆ ఎగ్ తెలుసుకోవచ్చు ఇంకా దీంతో పాటుగా వాళ్ళు మొబైల్ ట్రాసింగ్ యాప్స్ ఉంటాయి అంటే కొన్ని మొబైల్ యాప్స్ ఉంటాయి ఈ మొబైల్ యాప్స్ ద్వారా వాళ్ళ పీరియడ్ సమయంలో వాళ్ళకి డ్యూరేషన్ ఎలా ఉంది ఎన్ని రోజులు బ్లీడింగ్ అవుతుంది ఏ టైంలో ఎగ్ రిలీజ్ అవుతుంది ఇంకా దాంతో పాటుగా వాళ్ళకి బ్లీడింగ్ అనేది కలర్ ఏ విధంగా ఉంది ఇంకా సైకిల్ ఏదైనా వేరియన్స్ ఏదైనా నోట్ చేసుకుంటూ ఉండొచ్చు యాప్స్ చేసుకుని ఈ మెథడ్స్ అన్ని వాళ్ళు యూజ్ చేయడం వల్ల ఎప్పుడు ఎగ్ రిలీజ్ అవుతుంది అని తెలుసుకోవచ్చు సపోజ్ ఎగ్ కరెక్ట్ గా రిలీజ్ అయిన తర్వాత అది కూడా మెచ్యూర్ ఎగ్ రిలీజ్ అయిన తర్వాత కూడా ఇవన్నీ యూజ్ చేసుకుని వాళ్ళు ఎగ్ రిలీజ్ అయ్యట టైం తెలుసుకోవచ్చు దీంతో పాటు కూడా రెగ్యులర్ గా అల్ట్రాసౌండ్ స్కాన్ చేపిస్తూ ఉండాలి దాంతో పాటు ఫాలికల్ స్టడీ ఇంపార్టెంట్ ఈ ఫాలికల్ స్టడీ చేసుకోవడం వల్ల కొంతమంది పీరియడ్స్ రెగ్యులర్ గా ఉన్నా కూడా ఎగ్ అనేది రిలీజ్ అవ్వకుండా ఉంటుంది లైక్ కండిషన్స్ లో కాబట్టి రెగ్యులర్ గా ఫాలికల్ స్టడీస్ చేసుకోవడం వల్ల ఆ ఎగ్ రిలీజ్ అవుతున్నా లేదా మెచ్యూర్ ఎగ్గా కాదు కూడా మనం తెలుసుకోవచ్చు సపోజ్ ఈ మెచ్యూర్ ఎగ్గా ఉంది పీరియడ్ సైకిల్స్ రెగ్యులర్ గా ఉన్నాయి దాని తర్వాత వాళ్ళకి ఎలాంటి అబ్నార్మాలిటీ సేదీలు ఇవన్నీ తెలిసిన తర్వాత వాళ్ళు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేయొచ్చు సపోజ్ ఈ ట్రై చేసే టైంలో ఎప్పుడు ఇంటర్కోస్ చేయాలంటే ఎగ్ స్పాన్ అనేది ఈ ఎగ్ లైఫ్ స్పాన్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే ఉంటుంది కాబట్టి ఆ ఎగ్ రిలీజ్ అయ్యే డేట్ ప్లస్ ఆ ఎగ్ రిలీజ్ అవ్వడానికి త్రీ ఫోర్ డేస్ ముందుగా ఎందుకంటే స్పం యొక్క లైఫ్ స్పాన్ అనేది సెవెంటీ టూ అవర్స్ పాటు ఉంటుంది కాబట్టి త్రీ ఫోర్ డేస్ ముందు కానీ ఆ ఎగ్ రిలీజ్ డేట్ తో టోటల్ గా ఫైవ్ డేస్ వరకు వాళ్ళకి ఫెటైల్ విండో అంటాం ఈ ఫెటైల్ విండోలో వాళ్ళు ఇంటర్కోర్స్ చేసినట్టు వాళ్ళకి ప్రెగ్నెన్సీ అనేది నేచురల్ గా వస్తుంది దాంతో పాటు కూడా మెచ్యూర్ ఎగ్స్ ఉన్నట్టయితే ఆ బేబీ అనేది హెల్దీగా ఉంటుంది సపోజ్ కొంతమందికి ఎగ్స్ రిలీజ్ అవ్వకుండా ఉంటాయి లేదంటే ఈ పెట్టల్ చేసే ట్రై టైంలో వాళ్ళకి పీరియడ్స్ డిలే అవ్వడం లేదంటే పీరియడ్స్ మనలో ఎక్కువగా బ్లీడింగ్ రావడం పెద్ద పెద్ద క్లాట్స్ పడడం ఇలాంటివన్నీ వాళ్ళు ఎర్లీగా నోటీస్ చేసుకోవచ్చు ఇలా చేయడం వల్ల సపోజ్ నేచరల్ ప్రెగ్నెన్సీకి ఏదైనా డిఫికల్టీగా గా వాళ్ళకి ఏదైనా పీరియడ్ సమస్యలు ఉంది బ్లీడింగ్ ఎక్కువ అవుతూ లేదంటే పీరియడ్ కి పీరియడ్ కి మధ్యలో బ్లీడింగ్ అవుతూ దాంతో పాటుగా ఫాలిక్యూల్ స్టడీ చేసినప్పుడు ఫాలిక్యుల్స్ దగ్గర రిలీజ్ అవునప్పుడు ఇలాంటి కండిషన్స్ లో డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్టయితే ఆ కండిషన్ మనం కంప్లీట్ గా క్యూర్ చేసుకోవచ్చు ఐ మీన్ ఏదైతే ప్రాబ్లమ్ ఉంటుందో ఆ ప్రాబ్లమ్ బేస్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకోవచ్చు సపోజ్ పీసీ వయస్ అనుకోండి ఆ పీసీ వయస్ కూడా హోమియోపతి ద్వారా కంప్లీట్ గా క్యూర్ చేసుకోవచ్చు వాళ్ళు దాంతో పాటు కొన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదైనా ఉన్నా కూడా దాన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని ఇలాంటి ఆర్టిఫిషియల్ హార్మోన్స్ లేకుండా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కూడా రెగ్యులరైజ్ చేసుకోవచ్చు ఇంకా దాంతో పాటు ఏదైనా బల్క్ యూటర్స్ ఏదైనా ఉన్నా ఫైబ్రైడ్స్ ఉన్నా కూడా వీటన్నిటిని కూడా వాళ్ళు కంప్లీట్ గా క్యూర్ చేసుకోవచ్చు ఈ హోమియోపతి మెడిసిన్స్ అనేది ప్రతి ఒక్కరు యూజ్ చేయొచ్చు అది కూడా బిఫోర్ ప్రెగ్నెన్సీ నుంచి స్టార్ట్ చేయొచ్చు ఇంకా ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ తర్వాత లేదంటే స్టేట్ లో కూడా ప్రతి ఒక్కరు కామన్ గా ఏదైనా ప్రాబ్లమ్స్ డిటెక్ట్ చేసుకోవచ్చు ఏదైనా అబ్నార్మల్ బ్లీడింగ్ ఏదైనా ఉన్నా లేదంటే ఆ పీరియడ్ ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉన్నా లేదంటే సర్వెక్స్ నుంచి అబ్నార్మల్ ఫ్లూయిడ్ లీక్ అవుతున్నా కొంతమంది సర్వీసైటీస్ అంటుంటాం అంటే ఇన్ఫెక్షన్స్ ఉంటాయి ఆ కండిషన్స్ లో వాళ్ళకి ఆ వ్యజన నుంచి అబ్నార్మల్ గా ఫ్లూయిడ్ లీక్ అవుతూ ఉంటుంది కొంతమంది యెల్లో కలర్ లో లీక్ అవుతుంది గ్రీన్ కలర్ లో ఇంకా వ్యజన దగ్గర మొత్తం ఇచ్చింగ్ అనేది ఏర్పడుతూ ఉంటుంది ఆ ఇచ్చింగ్ ని కూడా మనం హోమియోపతి ద్వారా కంప్లీట్ గా క్యూర్ చేసుకోవచ్చు ఇంకా వాళ్ళకి ఇచ్చింగ్ కానీ లేదంటే యూరిన్ ప్రాబ్లమ్స్ కానీ లేదంటే ఇంకా ఆ సెరోసైటిస్ కానివ్వండి కొన్ని వైట్ డిషాల్స్ కానివ్వండి వీటన్నిటిని కూడా మళ్ళీ మళ్ళీ రాకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్ గా క్యూర్ చేసుకోవచ్చు మీరు కనుక సంతానం లేని సమస్యలు బాధపడుతున్నా లేదంటే పీరియడ్ సమస్య అయినా పీసీఓస్ అయినా ఫైబ్రాయిడ్స్ అయినా కూడా బెస్ట్ ట్రీట్మెంట్ కొంచెం చూస్తున్నట్టయితే కన్సల్ట్ ఫిడికస్ హోమియోపతి